హలో హాయ్ గైస్, నేను మీ Maguturi khasimvali. ఈరోజు వీడియో చేయడానికి ఒక చిన్న రీజన్ ఉందండి. అదేంటంటే మార్కాపురంలోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, వేరే చోట ఇన్వెస్ట్ చేయొచ్చు కదా అని కొందరు ఫోన్ చేసి అడుగుతున్నారండి. దానికి ఒక చిన్న రెండు రీజన్స్ చెప్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మార్కాపురం జిల్లా ప్రపోజల్. మార్కాపురం జిల్లా ప్రపోజల్ మన చంద్రబాబు గారు రీసెంట్గానే అనౌన్స్ చేశారండి, తొందరగా జిల్లా చేయాలనేసి.
చేశారు. జిల్లాల పునర్విభజనపై కూటమి ఇచ్చిన హామీలపై త్వరితగతిన నివేదిక ఇవ్వాలని సీఎం ఆదేశించారు. మార్కాపురం కేంద్రంగా ప్రత్యేక జిల్లా, పోలవరం ముంపు మండలాలు ప్రత్యేక జిల్లా వంటి హామీల అమలుకు చర్యలు వేగవంతం చేయాలని స్పష్టం చేశారు.
మార్కాపురం జిల్లా చేయడం వల్ల కలెక్టర్ ఆఫీసులు, షాపింగ్ మాల్స్, చిన్న చిన్న కంపెనీలు, మరియు మెడికల్ కాలేజీ ఇవన్నీ రావడం వల్ల 100% డెవలప్ అవుతుందండి. ఈ డెవలప్ కావడం వల్ల ఏమవుతుందంటే ల్యాండ్ వాల్యూ విపరీతంగా పెరిగిపోతుంది. రెండోది వచ్చేసి ఎలుగొండ ప్రాజెక్ట్. మన ఎలుగొండ ప్రాజెక్ట్ మనిషికి గుండెకాయ ఎంత ఇంపార్టెంటో మన ఎలుగొండ ప్రాజెక్ట్ కూడా మనకి అంత ఇంపార్టెంట్ అండి. అలానే ఎలుగొండ ప్రాజెక్టులో 40 TMS water stay అవుతుందండి. దానివల్ల కొన్ని కిలోమీటర్ల వరకు మనకు దేనికి పనికిరాని పొలాలు కూడా సాగులోకి వస్తాయి. ఈ సాగులోకి రావడం వల్ల ఏమవుతుందంటే మార్కెట్ వాల్యూ విపరీతంగా పెరిగిపోతుంది. వాటర్ ప్రాబ్లమ్స్ ఉండవు కాబట్టి మనకు కంపెనీలు పెట్టడానికి ఎక్కువ మనకల్లే మొగ్గు చూపుతారు. ఈ మొగ్గు చూపడం వల్ల ఏమవుతుందంటే మనకు ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఆటోమేటిక్గా 200% డెవలప్ అవుతుంది. రాబోయే 10 సంవత్సరాలలో మన ఒక మినీ సిటీగా తయారవుతుందండి. రీసెంట్గా ఒక 2 ఇయర్స్ నుంచే మనకు వేరియేషన్ కనపడింది. మార్కాపురం చిన్న చిన్నగా షాపింగ్ మాల్స్ రావడం, డెవలప్మెంట్ మీకు అప్పుడే అర్థమవుతుందండి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే చిన్న అమౌంట్ అయినా పెద్ద అమౌంట్ అయినా ఫస్ట్ మార్కాపురంలో ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేయడం వల్ల ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మార్కాపురంలో ఇన్వెస్ట్ చేయండి. నేను మీ Maguturi khasimvali. బాయ్.